ములుగు జిల్లాలో ఉద్రిక్తత కొనసాగుతోంది. BRS శ్రేణులు నిరసనకు దిగగా మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డితో సహా పలువురు BRS నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు మంత్రుల పర్యటనతో Congress శ్రేణులు భారీ ర్యాలీకి సిద్ధపడ్డాయి. పోటాపోటీ బల ప్రదర్శనతో పొలిటికల్ హీట్ నెలకొంది. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు.
ములుగు జిల్లాలో BRS వర్సెస్ Congress అన్నట్లుగా రాజకీయ పరిణామాలు మారిపోయిన పరిస్థితి. ఇప్పటికే నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు BRS నేతలు రోడ్డుపై ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరామరెడ్డి ఈ ఆందోళనలో పాల్గొన్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఒకసారి ఎందుకు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్ ఏదో మాట్లాడదాం. ఎందుకు రోడ్డుపై బైఠాయించారు, మీ డిమాండ్ ఏదో ఏం చెప్తారు?
ఈరోజు మా పార్టీ పిలుపునియడం జరిగింది. ఈ ములుగు సెంటర్లో మరి మొన్న జరిగినటువంటి సంఘటన, రమేష్ అనేటువంటి ఒక యువకుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లలో జరిగినటువంటి అక్రమాల గురించి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అతన్ని Congress నాయకులు, పోలీస్ అధికారులు ఇద్దరు కూడా భయపెట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అలాంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, ఈ రాష్ట్రంలో అప్రజాస్వామిక పరిపాలన, పోలీస్ రాజ్యం పెచ్చవీరుతున్నదనేటువంటి దాంతో ప్రభుత్వాన్ని ఒక హెచ్చరిక కొరకు పెట్టినటువంటి సమావేశాన్ని మరి చేయకుండా అర్ధాంతరంగా అడ్డుకొని ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు, ఉదయం నుంచి అరెస్టులు చేస్తూ మరి మా యొక్క కార్యక్రమాన్ని విఘాతం కలిగించే ప్రయత్నం చేసింది. కాబట్టి మేము ఈరోజు శాంతియుతంగా గాంధీ చూపెట్టినటువంటి మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా మా నిరసన తెలియాలనుకున్నాం. కానీ ఇప్పటికే మా నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మా నాయకు ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జు నాగజ్యోతిని కానీ, మరి మా మాజీ ప్రజాప్రతినిధులు, ఎక్స్ జెడ్పీటీసీలను, ఎక్స్ ఎంపీపీలను, చాలామంది ప్రజానాయకులను, మా సోషల్ మీడియా హైదరాబాద్ నుండి అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో మరి నిరసన తెలియజేసేటువంటి హక్కు రాజ్యాంగంలో కల్పించిన హక్కు. కానీ ఈరోజు ఇక్కడేదో శాంతి భద్రత విఘాతం కలిగినట్టు పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా దుర్మార్గమైనది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్, అదేవిధంగా పోలీసులను అడ్డం పెట్టుకుని రాజ్యం ఏలడం, కనీసం మీడియాకు కూడా స్వేచ్ఛ లేకుండా పరిపాలన చేస్తున్నది. కాబట్టి ఇలాంటి యొక్క చర్యలకు నిరసిస్తే ఈరోజు మా యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.
ఈ ఆత్మహత్యలను BRS నేతలు ప్రేరేపిస్తున్న మంత్రి సీతక్క అంటున్నారు, ఏం చెప్తారు?
సీతక్క గారు కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నది, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నది. అధికారం రాగానే ప్రజలు మర్చిపోయి అధికారమే ఎప్పటికి ఉంటుంది అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం ఇది చాలా విచారకరం, దురదృష్టకరం. సీతక్క గారిని నేను కోరుతా ఉన్నా, ఎక్కడైతే తప్పు జరుగుతుందో సవరించుకునే అవకాశం మీకుంది, సవరించుకోండి. కానీ ఇది ప్రేరేపిస్తున్నారు, మాకు ప్రేరేపించాల్సిన అవసరం లేదు. మీ యొక్క చర్యల వల్ల ఇప్పటికే ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి ఇలాంటి మా మీద అంటగట్టే ప్రయత్నం చేయకుండా మీ నాయకులు మీరు వ్యవహరిస్తున్న తీరును సరి చేసుకుంటే బాగుంటుందని వారు సూచన చేస్తున్నాం.
ములుగు జిల్లా అభివృద్ధికి BRS నేతలు సవాలు చేస్తున్నారు, వస్తున్నారా చర్చకన్నా సవాలు ఇస్తున్నారు. గతంలో BRS డబుల్ బెడ్రూమ్ ఇల్లప్పుడు ఆత్మహత్యలు జరిగినాయి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావాలనే BRS నేతలు ఇట్లా చేస్తున్నారని చెప్తారు, ఏం చెప్తారు?
BRS నేతలకు ఇవన్నీ ఏం అవసరం లేదు. ఈ జిల్లాని సమగ్రాభివృద్ధి చేయడంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జిల్లా ఒక జిల్లా కేంద్రం చేయడం జరిగింది. ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ చేయడం జరిగింది. ఈ జిల్లా యొక్క సమగ్రాభివృద్ధికి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది.
ఈరోజు తప్పులను కప్పిపుచ్చుకోవడానికి రేవంత్ రెడ్డి మొదలుకొని శాసనసభ్యులు మొదలుకొని మంత్రులు మొదలుకొని అన్నీ కూడా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో మా మీద అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మాకు ఎలాంటి సంబంధం లేదు. అక్కడ ఒక భూక్యా రమేష్ చనిపోయినటువంటి దానికి మా పూర్తి విచారణ జరిపించమని, అలా అందులో ప్రమేయం ఉన్న వారిని శిక్షించమని కోరుతా ఉన్నాం.
ఇది భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరెడ్డి అభిప్రాయం. అయితే ములుగు జిల్లా ప్రధాన రోడ్డుపై కూడా ధర్నా చేపట్టినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా ఆత్మహత్య చేస్తున్నటువంటి రమేష్ సంబంధించిన విచారణ జరిపించాలని BRS సంబంధించినటువంటి నేతలు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా ములుగు జిల్లా కేంద్రంలో ఒక టెన్షన్ వాతావరణం తలెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు ములుగు జిల్లాలో మంత్రులు ఇద్దరు పొంగులేటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, సీతక్క పర్యటన కొనసాగుతున్నారు. BRS పార్టీ ఈరోజు ఆందోళనకు పిలిపించినటువంటి నేపథ్యంలోనే ములుగు జిల్లా కేంద్రంలో ఒక హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇప్పటికే నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా చూడాలి ములుగు జిల్లాలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ సంబంధించిన సిటీ యాక్ట్ పోలీసు అమలు ఉన్నప్పుడు కూడా BRS నేతలు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో BRS పార్టీ నేతలపై ఎటువంటి కేసులు నమోదు చేస్తారు, పోలీసులు ఎటువంటి చర్య తీసుకున్నారో చూడాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, Mulugu.